ഒരാളെ എടുത്തടാ റോഡിൽ.
ప్రకృతి చూడటానికి ఎంత అందంగా ఆహ్లాదంగా ఉంటుందో కన్నెర్ర చేస్తే అంతకన్నా భయానకం ఇంకొకటి ఉండదు. నిజానికి ప్రకృతి కన్నెర్ర చేసిందనే కంటే మనమే చేయించాం అనటం ఉత్తమమేమో. మనం ప్రకృతికి ఏదైతే ఇస్తామో దానికి పదింతలు తిరిగిస్తుంది మనకు. ఆ బూమరం తట్టుకోవటానికి మనుషులం మనం సరిపోం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, కేరళలోని వాయనాడ్లో వరదల కారణంగా దాదాపు మూడు వందల ఎనిమిది మంది చనిపోగా ఎంతమంది గల్లంతయ్యారో కూడా లెక్కలేదు. కొండ చర్యలు విరిగిపడిన కారణంగా ఊళ్ళకి ఊళ్ళే కొట్టుకుపోయిన పరిస్థితి అక్కడ ఏర్పడింది. అసలు వాయనాడ్లో అంత వరద బీభత్సం ఎందుకొచ్చింది? దానికి కారణాలేంటి? ప్రభుత్వం ఈ విషయంలో ఎవరి గొంతైనా నొక్కుతుందా? అసలు కేరళలోనే ఎలాంటి సంఘటనలు రిపీటెడ్గా ఎందుకు జరుగుతున్నాయి? దీని వెనుక సైన్స్తో పాటు దేవుడికి ఏదైనా సంబంధం ఉందా? వాయనాడ్ జిల్లాలోని ముండక్కై, అట్టమళ, చూరల్మళ అండ్ కున్హోం ప్రాంతాలు ఈ వరద బీభత్సానికి తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యాయి. అర్ధరాత్రి సమయంలో కొండ చర్యలు విరిగిపడటంతో వరద వస్తుందని ముందుగానే ప్రజలు తెలుసుకోలేకపోయారు. క్షణాల్లో, జస్ట్ క్షణాల్లో ఊళ్ళకి ఊళ్ళని వరద ముంచెత్తింది. ఈ గ్రామాలని బయట ప్రపంచానికి కలిపే బ్రిడ్జ్, దానికి దగ్గరలోని ఒక గుడి, ఇలా అన్నీ కూడా నామరూపాలు లేకుండా కొట్టుకుపోయాయి. మృతుల సంఖ్య మూడు వందల ఎనిమిదికి చేరుకుంది. ఆ సంఖ్య ఇంకా పెరిగే అవకాశాలున్నాయి. ఎందుకంటే ఊళ్ళు నామరూపాలు లేకుండా కొట్టుకుపోవటంతో ఎంతమంది మిస్ అయ్యారు అన్నది తెలుసుకోవటం అనేది అంత సులువైన విషయం అయితే కాదు. ఎంతమంది శిథిలాల కింద చిక్కుకున్నారు, ఒకవేళ చిక్కుకున్న వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా వంటి ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఇందుకోసం dog squads, special search teams కూడా రంగంలోకి దిగాయి.
అసలు ఇంతటి విధ్వంసం ఎలా వచ్చింది? కొండ చర్యలు ఎందుకు విరిగిపడుతున్నాయి? అసలు కేరళలోనే రిపీటెడ్గా ఎందుకు ఇలా జరుగుతుంది? ఇలాంటి ప్రశ్నలు రావటం సహజమే. అయితే వీటికి అనేక కారణాలున్నాయి. ఒకదానికి మరొకటి ఇంటర్లింక్ అయి కూడా ఉన్నాయి. ముందుగా మనం వాయనాడ్ భౌగోళిక పరిస్థితుల గురించి కొంచెం అవగాహన తెచ్చుకోవాలి. వాయనాడ్ జిల్లా వెస్టర్న్ ఘాట్స్లో భాగం. సముద్ర మట్టానికి చాలా ఎత్తైన ప్రాంతంలో ఉంటుంది ఇది. ఇది కొండ ప్రాంతం అయినప్పటికీ కూడా మట్టితో కూడిన కొండరాళ్ళు ఇక్కడ ఉంటాయి. దీంతో భారీ వర్షం సంభవించినప్పుడు మట్టి పెల్లలు విరిగిపడటం సహజంగానే జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రేంజ్లో ఎందుకు జరుగుతుంది? కొండలకి కొండలు పూర్తిగా ఎందుకు విరిగిపడిపోతున్నాయి? అసలు దీనికి కారణం ఏంటి అన్నది మనం విశ్లేషించుకోవాలి. ఇది చాలా సింపుల్గా అర్థమయ్యే విషయం. మనుషులుగా మనం ఎంతటి తప్పులు చేస్తున్నామో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. వెస్టర్న్ ఘాట్స్ అనేవి చాలా సున్నితంగా ఉంటాయి. వాటిని అపురూపంగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దీనికి సంబంధించి పర్యావరణవేత్తలు అటు కర్ణాటక ప్రభుత్వాన్ని, ఇటు కేరళ ప్రభుత్వాన్ని వెస్టర్న్ ఘాట్స్ విషయంలో హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వాలు పట్టించుకున్న పాపాన పోలేదు. వాయనాడ్లో ఈ స్థాయిలో వరదలకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ టూరిస్టులు కూడా ఒక కారణం. టూరిస్టులు అధిక సంఖ్యలో రావటంతో వారిని అకామిడేట్ చేయటానికి బిల్డింగ్స్ కట్టాలి, రవాణా సౌకర్యం కోసం రోడ్లు నిర్మించాలి. ఇవి కాకుండా మైనింగ్ పనులు కూడా ఇక్కడ భారీ స్థాయిలోనే జరుగుతున్నట్లు ఆరోపణలున్నాయి. అయితే క్రమ పద్ధతిన జరగకుండా ఇవి ఇష్టారీతిన జరిగితే మాత్రం ఇదిగో రియాక్షన్స్ ఇలాగే ఉంటాయి. వాయనాడ్లో జరిగింది కొండలు విరిగిపడి ఊళ్ళ మధ్యకు రావటం కాదు, ఊళ్ళే కొండల మధ్యలోకి వచ్చి తుడిచిపెట్టుకుపోయాయి. కొండల్ని తొలచటం అనేది అందుకే చాలా పెద్ద తప్పు. దానికి ప్రతిచర్య చాలా తీవ్రంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పుకుంది టూరిస్టులు రావటం వల్ల ప్రభుత్వం చేసిన తప్పు. మరి టూరిస్టులుగా మనం చేసే తప్పులు కూడా చాలా ఉన్నాయి. ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఎంత మాత్రం డిసిప్లిన్గా లేకుండా ఇష్టారీతిన ప్రవర్తిస్తూ ఉంటారు చాలామంది. ఇక దీనికి తోడు ఇంకో థియరీ కూడా ఉంది. అదేంటి అంటే కేరళ ప్రభుత్వం చెత్త నుండి పవర్ని ఉత్పత్తి చేసే ప్రాజెక్టు మొదలుపెట్టింది. దీని ద్వారా చెత్తను సేకరించి దాని నుండి పవర్ని జనరేట్ చేస్తారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. కానీ ఇక్కడ సమస్య ఏంటి అంటే ఈ ప్రాజెక్ట్ జీరో వేస్టేజ్తో జరగాల్సి ఉంది. కానీ దానికి ప్రభుత్వం తగినన్ని నిధులను విడుదల చేయలేదు. అందువలనే ఈ ప్రాజెక్టు నుండి వచ్చే వ్యర్థాలన్నీ కూడా తిరిగి సముద్రంలోనే కలిపేస్తున్నారు.
రోజులో నాలుగు వందల యాభై టన్నుల ప్లాస్టిక్ కేరళ ప్రొడ్యూస్ చేస్తుంది అనుకుంటే అందులో డెబ్బై శాతం వ్యర్థాలు సముద్రంలోనే కలిసిపోతున్నాయి. ఇది జరగటం వల్ల కలిగే విపత్తు ఏమిటయ్యా అంటే సముద్రంలో వ్యర్థాలు చేరటం వలన సముద్రం వేడెక్కుతుంది. అవును, ఇప్పుడు జరిగిన విపత్తుకు కారణం కూడా అదే. అరేబియన్ సముద్రం వేడెక్కుతున్నట్లు అధ్యయనాలు చెబుతూనే ఉన్నాయి. గత రెండు దశాబ్దాల్లో అరేబియన్ సముద్రం యొక్క ఉష్ణోగ్రత ఒకటి పాయింట్ నాలుగు డిగ్రీలకు పెరిగింది. అక్కడి ఉష్ణోగ్రతలు పెరగటం వల్ల వాతావరణం వేడెక్కి గాలిలో ఉన్న అధిక తేమ కారణంగా ఒక చిన్న ప్రాంతంలో క్లౌడ్ బరస్ట్కు దారితీస్తుంది. క్లౌడ్ బరస్ట్ను సింపుల్ భాషలో చెప్పుకోవాలంటే తక్కువ ప్రాంతాలలో అతి భారీ వర్షాలు పడటం అన్నమాట. మనం ఆకాశానికి చిల్లు పడిందా, ఈ వానలేంటి అనుకుంటాం కదా, అదే ఇది. ఈ అతి భారీ వర్షాలు పడినప్పుడు అసలే ఫ్రాగిల్గా ఉన్న వెస్టర్న్ ఘాట్స్లో అక్కడ ఉన్నటువంటి కొండల నుండి చర్యలు విరిగిపడుతూ ఉంటాయి. ఇది కేరళలో నిత్యం జరుగుతూనే ఉంటుంది రిపీటెడ్గా. మనం చూస్తున్నాం కదా చాలాసార్లు గతంలో జరిగిన ఘటనలు కూడా. అయితే నాలుగేళ్ల క్రితం జరిగిన భారీ విధ్వంసానికి మించి ఈసారి అంతకంటే ఎక్కువ విధ్వంసమే జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన దానికంటే. సాధారణంగా ఒక యాభై మిల్లీమీటర్ల వర్షాపాతం పడిందంటేనే హైదరాబాద్ చెరువులా మారుతుంది. అలాంటిది వాయనాడ్లో రెండు రోజుల్లో ఐదు వందల మిల్లీమీటర్ల వర్షాపాతం నమోదైంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ వర్షాలు ఏ రేంజ్లో వచ్చాయన్నది. ఇంత భారీ రేంజ్లో వర్షాలు రావటం వల్ల కొండ చర్యలు విరిగిపడి అంతా సర్వనాశనం అయిపోయింది. అతిపెద్ద బండరాళ్లు సైతం ఈ వర్షం దెబ్బకి కొట్టుకొని వచ్చేశాయి.
വയനാട് മുണ്ടക്കൈയിലെ ഉരുൾപൊട്ടലാണിത്. ഇവിടുത്തെ അമ്പലം, സ്കൂൾ കെട്ടിടം, വീടുകളെല്ലാം പോയി.
ఇక్కడ వాయనాడ్లో ఉన్న అటవీ ప్రాంతంలో ఉన్న చెట్లన్నీ కొట్టేసి వాటి స్థానంలో టీ ప్లాంటేషన్ వేశారని, అదే వాటి స్థానంలో చెట్లు ఉంటే కొండ కోతకి గురి కావటం కొంతమేర ఆగి ఉండేదని కూడా పర్యావరణవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అంటే కొండ చర్యలు విరిగిపడకుండా కొంత భాగం ఆగేదని. ఇలాంటి కారణాలు మరిన్ని బయటకు వస్తాయన్న కారణంతోనే కేరళ ప్రభుత్వం సైంటిస్టుల నోరు నొక్కే ప్రయత్నం చేస్తుంది. సైంటిస్టులు ఎవరూ కూడా వాయనాడు విపత్తు ప్రదేశాలను సందర్శించకూడదని, వాటి గురించి ఏమీ మాట్లాడకూడదని నిషేధాజ్ఞలు జారీ చేసింది. ఈ విపత్తుకు సంబంధించి ఏదైనా స్టడీ చేయాలనుకుంటే దానికి ప్రభుత్వ అనుమతి తీసుకోవాలని కూడా ఆదేశాలిచ్చింది. ఇక కాసేపు సైన్స్ని పక్కన పెడితే దీనికి దైవికాన్ని కూడా జోడిస్తున్నారు కొంతమంది. ఒకసారి ఈ కామెంట్లు చూడండి. ఇవనే కాదు, మీరు వాయనాడు వరదలకు సంబంధించి ఏ యూట్యూబ్ వీడియోనైనా తీసుకోండి, అన్నీ ఇలాంటి కామెంట్సే కనిపిస్తాయి మీకు.
కర్మ రిటర్న్స్, కర్మ తిరిగి కొడుతుందని, దేవుడితో ఆటలాడితే ఊరుకోడని అంటున్నారు చాలామంది. ఏ దేవుడు కూడా మనిషి నాశనం అవ్వాలనైతే కోరుకోడు. ఏ మతంలోనైనా దేవుడు చెప్పేది ఇదే. అయితే కేరళలో గత కొంతకాలం నుండి మతపరమైన విశ్వాసాలపై పెద్ద చర్చ నడుస్తోంది. ముఖ్యంగా హిందువుల నుండి ఇతర మతాలకు కన్వర్జేషన్ రేట్ భారీగా పెరిగింది ఇక్కడ. అక్కడి ప్రభుత్వం కూడా హిందువులని చులకన చేస్తుందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అందువల్ల దేవుడిలా చేశాడా అంటే దానికి సమాధానం ఎప్పుడు డిబేటబులే. కానీ మనిషి దేవుడి కన్నా ప్రకృతి కన్నా ఎప్పుడూ ఎక్కువ కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రకృతిని నాశనం చేస్తూ మనిషి మనిషినే నాశనం చేసుకుంటున్నాడు. చివరిగా కర్ణుడి చావుకి వెయ్యి కారణాలు అన్నట్లు ఈ దారుణమైన విపత్తుకు కూడా కారణాలు అనేకం. చేసిన తప్పుల నుండి పాఠాలు నేర్చుకుని వాటిని సరిదిద్దుకోకపోతే అది మనిషి మనుగడకే ప్రమాదం వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. మీరేమంటారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.
ആളെ എടുത്തടാ റോഡിൽ.